Hi friends, welcome to JPL family YouTube channel అండి. ఈరోజు ఎంతో టేస్టీ అయిన హెల్తీ అయిన పొటాటో ఎగ్ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ పొటాటో ఎగ్ రైస్ మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక్క ముద్ద కూడా వదలకుండా ప్రతిరోజు ఇలాగే చేసి పెట్టమని అడుగుతారు. సో ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక కడాయి పెట్టుకొని కడాయి హీటెక్కినాక ఇందులోకి ఒక 5 స్పూన్ల ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హీటెక్కినాక ఇందులోకి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. మనకి ఆవాలు జీలకర్ర ఈ విధంగా చిట్పట్టని తర్వాత ఇందులోకి నేను ఒక ఉల్లిపాయ సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. వీటిని ఒకసారి గెట్తో ఫ్రై చేసేసుకుందాం ఆయిల్లో. చూసారు కదా, మనకి ఆనియన్స్ అనేది మరీ బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన 2 టమాటాలు వేసుకుంటున్నాను. వీటిని ఒకసారి మనం గరిటతో కలిపేసుకొని మనకి టమాటా అనేది బాగా మగ్గిపోవాలండి. అప్పుడే మనకి రైస్ అనేది టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులోకి నేను 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోవాలి, ప్లస్ మనకి దాంతోపాటు టమాటా కూడా బాగా మగ్గిపోవాలండి. దీన్ని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనిద్దాం. చూసారు కదా, మనకి ఆయిల్ ఈ విధంగా తేలినాక గరిటతో ఒకసారి ఫ్రై చేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా నేను ఇక్కడ ఒక పెద్ద సైజు పొటాటో తీసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మనకి త్వరగా ఆయిల్లో మగ్గిపోతుంది, రైస్కి బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులోకి నేను హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి గరిటతో కలిపేసుకుందాం బాగా. దీంట్లో మనం వాటర్ అనేది ఏం యాడ్ చేయమండి మనము. సో ఆయిల్లోనే అన్నీ ఫ్రై చేసుకుంటాం కాబట్టి మనం పొటాటో కూడా ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేయడం వల్ల మనకి త్వరగా మగ్గిపోతుంది. సో దీన్ని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గనిద్దామండి. 10 మినిట్స్ తర్వాత చూసారు కదా, దీన్ని ఒకసారి ఫ్రై చేసుకునేసి మనకి పొటాటో అనేది ఉడికిందా లేదా అనేసి ఒకసారి మనం ఒక పొటాటోని ఈ విధంగా బ్రేక్ చేసి చూస్తే తెలిసిపోతుందండి. సో మనకి పొటాటో అనేది రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఇందులోకి నేను ఆల్రెడీ కొట్టి పెట్టుకున్నానండి 3 ఎగ్స్. దీంట్లో 3 ఎగ్స్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఎగ్స్ ఇందులో వేసేసుకొని గేట్తో ఒకసారి కలిపేసుకుందామండి. ఈ ఎగ్స్ అనేది మనం పొటాటో మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది, రెడీ అయిపోతుందండి. సో ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. చూసారు కదా, మనకి ఎగ్ అనేది రెడీ అయిపోయింది కదా, పొటాటో ఎగ్ ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ కారము, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. సో ఫ్లేవర్ కోసము, టేస్ట్ కోసం మనకి జీలకర్ర అనేది హెల్త్కి మంచిదే కదా. సో వేసేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ స్పూను మిరియాల పొడి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పొడులన్నీ ఒకసారి మనము ఎగ్కి పొటాటో అన్నిటికి బాగా కలిసేటట్టు ఫ్రై చేసేసుకుందాము. నాకు ఇందులో ఆయిల్ తక్కువ అనిపించిందండి. సో ఇందులో నేను 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. మీకు ఆయిల్ సరిపోతే ఆయిల్ అనేది యాడ్ చేయపర్లేదు. సో ఒకసారి ఆయిల్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందామండి. కలుపుకున్న తర్వాత నేను ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న ఒక గ్లాసు వైట్ రైస్ అండి. ఇక్కడ 1 గ్లాస్ వైట్ రైస్ తీసుకుంటున్నాను. నేను ఆల్రెడీ పొటాటోలో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇంకొంచెం సాల్ట్ రైస్ మీద వేసేసుకొని కొంచెము కొత్తిమీర వేసుకుని ఒకసారి గరిటెతో కలిపేసుకుందాము. మనకి సాల్ట్ సరిపోకపోతే టేస్ట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ అయిన పొటాటో ఎగ్ రైస్ రెడీ అయిపోయిందండి. ఎంతో ఇష్టంగా తింటారు మీ ఇంట్లో. కంపల్సరీ మీ ఇంట్లో మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please subscribe my channel, like చేయండి, షేర్.